Hi friends, welcome to Homefoods nine. కృష్ణాష్టమికి ప్రత్యేకంగా అటుకులతో ప్రసాదాలు చేస్తుంటారు. ఈ వీడియోలో మీకు లడ్డూ చూపిస్తాను. ముందుగా ఒక బాండిల్ హీట్ చేసుకుని రెండు కప్పుల అటుకులని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అటుకులు గట్టిపడితే సరిపోతుంది, ఎర్రగా వేయించాల్సిన అవసరం లేదు. అటుకులలో ఉండే విటమిన్లు, ఖనిజాలు మన చర్మానికి కావలసిన పోషకాలను అందిస్తాయి. ఇలా చేత్తో నలిపితే విరిగిపోతాయి. ఇలా వేయించుకుంటే చాలు. అదే బాండిల్లో హాఫ్ కప్పు పల్లీలు వేసుకుని లో ఫ్లేమ్లో బాగా వేయించుకోవాలి. దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టారంటే మాడిపోతాయి. ముందుగా వేయించి పెట్టుకున్న అటుకుల్ని ఇలా రవ్వలా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకుంటే లడ్డు నోటికి అంటుకుపోతుంది, తినడానికి అంత బాగుండదు. ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు పైన పొట్టు తీసేసి వీటిని పలుకుగా మిక్సీ పట్టుకోవాలి. పలుకుగా మిక్సీ పట్టుకుంటే లడ్డు తినేటప్పుడు మధ్య మధ్యలో పల్లీలు తగులుతూ టేస్టీగా అనిపిస్తాయి. పాకం కోసం ఒక గిన్నె పెట్టుకుని ముప్పావు కప్పు బెల్లం తురుము వేసుకోండి. మీరు తీపి ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఫుల్ కప్పు వేసేసుకోండి. పావు కప్పు నీళ్లు పోసుకుని బెల్లం కరిగే వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఒక స్ట్రైనర్ తీసుకుని ఈ బెల్లం పాకాన్ని వడకట్టుకోవాలి. బెల్లంలో ఏవైనా రాళ్ళు, ఇసుక ఉన్నా కూడా వచ్చేస్తాయి. ఒక పావు స్పూను ఇలాచీ పౌడర్ వేసుకుని బెల్లం పాకాన్ని మరిగించుకోండి. ఇది మరీ జిగురు పాకం రావాల్సిన అవసరం లేదు. ఇలా ఒకటి రెండు పొంగులు వచ్చిన తర్వాత స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం ముందుగా మిక్సీ పట్టుకున్న అటుకులు, పల్లీలు మిశ్రమాన్ని ఇందులో వేసుకుని ఈ బెల్లం పాకంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. స్టవ్ ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే ఉండాలి. ఈ మిశ్రమం అంతా బాగా కలిసిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలా ఉడికించుకోండి. ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుని బాగా కలపండి. ఇలా ఒక నిమిషం పాటు ఉడికితే సరిపోతుంది. గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూ చుట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో టేస్ట్ కోసం ఒక స్పూన్ నెయ్యిలో హాఫ్ కప్పు ఎండు కొబ్బరి తురుము కానీ పచ్చి కొబ్బరి తురుము కానీ వేసుకుని లో ఫ్లేమ్లో మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోండి. మరీ ఎక్కువ వేయించేసారంటే మాడిపోతుంది, టేస్ట్ కూడా పాడవుతుంది. ఈ లడ్డూ మిశ్రమంలో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఇలా లడ్డూలు చుట్టేసుకోండి. కంప్లీట్గా చల్లారిపోతే లడ్డూలు రావు. మీరు ఇలా విడిగా కూడా పొడి పొడిగా ప్రసాదం పెట్టుకోవచ్చు. ఇలా చల్లారిపోయిన తర్వాత ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇలా కూడా ప్రసాదం పెట్టచ్చు దేవుడికి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.